మిత్రులందరికీ వేదగిరి ఛానల్ నుండి నమస్కారం. ఇటీవల నేను హెల్త్ ఇష్యూస్ వల్ల దాదాపు టూ మంత్స్ నుండి వీడియోలు చేయలేకపోయాను, మన్నించండి. అయితే రెండు రోజుల క్రితం అంటే మొన్న మన కేంద్ర ప్రభుత్వం జిఎస్టీని అనేక సవరణలు చేసేసి రీషఫిల్ చేశారు రేట్స్ అన్నీ కూడా. ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్నటువంటి నాలుగు స్లాబుల నుంచి రెండు స్లాబులు, మెయిన్ స్లాబులు రెండుగా మార్చారు. అవి ఒకటి ఐదు పర్సెంట్ అంటే ఐదు శాతం, మరొకటి పద్దెనిమిది శాతం. సామాన్య మానవుడు కన్జ్యూమర్ ఎఫ్ఎంసీజీ గూడ్స్ అంటాం కదా, కన్జ్యూమర్ వాడేటువంటి ఫాస్ట్ మూవింగ్ కన్జ్యూమర్ గూడ్స్ అంటాం, అవన్నీ కూడా ఐదు పర్సెంట్ పరిధిలోకి వచ్చినాయి. అంటే దాదాపు ఇంకా ఏ ఐటెం కూడా మనం ఎక్కడికి పోయి ఒక పప్పు, ఉప్పు, చింతపండు, పేస్టు ఏవి కొనుక్కోవాలన్నా అది ఐదు పర్సెంట్ మాత్రమే. ఇక పద్దెనిమిది పర్సెంట్ స్లాబ్లోకి వచ్చేసరికి పన్నెండులో ఉన్నటువంటి రెసిడ్యూ ఐటమ్స్ అన్నీ పద్దెనిమిదిలోకి మార్చారు. ఈవెన్ వర్స్ కాంట్రాక్ట్ కూడా పద్దెనిమిదిలోకి వెళ్ళిపోతుంది. సో అక్కడ పద్దెనిమిది పర్సెంట్ ఉన్నటువంటి వస్తువుల్లో ముఖ్యంగా కన్జ్యూమర్ డ్యూరబుల్స్ ఇంతకుముందు ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉండేది. వాషింగ్ మిషన్స్, ఫ్రిడ్జ్, రిఫ్రిజిరేటర్స్, ఇంకా వగైరా వగైరా, ఎయిర్ కండిషనర్స్, ఇలాంటి ఐటమ్స్ అన్నీ కన్జ్యూమర్ డ్యూరబుల్స్ అంటాం మనం. అవన్నీ కూడా పద్దెనిమిది పర్సెంట్లోకి వచ్చేసాయి. ఇక లాస్ట్గా మరొక కొత్త స్లాబ్ ఉంది, అది సిన్ గూడ్స్ అంటారు. సిగరెట్స్, ఆల్కహాల్, లేకుంటే హై ఎండ్ కార్స్, పదిహేను వందలు మించినటువంటి సీసీ కార్స్, సీసీ ఇంజన్ ఉన్నటువంటి కార్స్ అన్నీ కూడా నలభై పర్సెంట్లోకి తీసుకొచ్చారు. సో ఇదండి స్థూలంగా చెప్పాలంటే ఇది జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఈ కన్జ్యూమర్ గూడ్స్ ఏవైతే ఉన్నాయో మనం షాపులోకి వెళ్ళగానే అది పాత రేట్ అండి, అవే ఆ రేటుకే అమ్మాలి మేము అని చెప్పేసి మీకు ఓల్డ్ రేట్ అమ్మే అవకాశం ఉంది. ఓల్డ్ రేటు న్యాచురల్లీ ఎక్కువ ఉంటుంది. It means మీకు తగ్గినటువంటి జిఎస్టీని ఆ షాప్ ఓనర్ కానీ ఆ మ్యానుఫ్యాక్చరర్స్ కానీ పాస్ ఆన్ చేయట్లేదు. ఇది నేరం యాక్చువల్గా. సో మీరు జిఎస్టీ యాంటీ ప్రాఫిటీరింగ్ అంటుంటుంది, ఆ డిపార్ట్మెంట్కి మీరు కంప్లైంట్ కూడా చేయొచ్చు. అయితే ఇవన్నీ కూడా ఇరవై రెండవ తారీఖు ఈ నెల అంటే సెప్టెంబర్ ఇరవై రెండవ తారీఖు నుంచి కొత్త రేట్లు అమల్లోకి వచ్చాయి. మీరు షాపు వాడిని డైరెక్ట్గా ఆర్గ్యూ చేయండి, మాకు కొత్త రేట్లోనే మీరు ఛార్జ్ చేయాలి. ఇంతకుముందు టీ పొడి వంద రూపాయలు ఉంటే పద్దెనిమిది పర్సెంట్ నుంచి ఐదు పర్సెంట్ వచ్చింది కాబట్టి మీరు ఆ డిఫరెన్స్ తగ్గించాల్సిందే, ఎంఆర్పిని కూడా తగ్గించాల్సిందే వాళ్ళు అని చెప్పి ఆర్గ్యూ చేయండి. కాదు, మాకు పాత రేట్లో కొన్నటువంటి వస్తువుల మీద మేము పాత రేటు కట్టాలి కదా. నో, కట్టక్కర్లేదు, వాడికి బోలెడు ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ ఉంది కదా, అదంతా సేవ్ అవుతుంది కదా. అంచేత వాడు ఖచ్చితంగా కొత్త రేట్లోనే అమ్మాలి మీకు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆర్గ్యూ చేయండి, పాత రేట్లకి ఏవి కూడా వస్తువులు కొనకండి, ఇది ఇంపార్టెంట్. ఇకపోతే అలాగే కన్జ్యూమర్ గూడ్స్, కన్జ్యూమర్ డ్యూరబుల్స్ కూడా అలాగే కొనాలి. ఏవి ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపు ఉన్నటువంటి కార్స్ కానివ్వండి, three hundred fifty C C engine ఉన్నటువంటి బైక్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా పద్దెనిమిది పర్సెంట్లోకి వచ్చినాయి. అక్కడ కూడా మీరు పద్దెనిమిది శాతం మాత్రమే పే చేయాలి. ఉదాహరణకి మీరు ఇమ్మీడియట్గా ఏం చేయాలి, ఒక కార్ షోరూమ్కి వెళ్ళండి, పాత వాడి దగ్గర చార్ట్ ఉంటుంది, ఆల్రెడీ అమ్ముతున్నటువంటి రేట్ల తాలూకు చార్ట్ ఉంటుంది. అది అది సంపాదించి మీ దగ్గర పెట్టుకొని అదే కారు ఇరవై రెండో తారీఖు తర్వాత కొనేటప్పుడు ఏ రేట్ వేసాడో బేసిక్ రేట్ చూసుకోండి. దాని మీద ట్యాక్స్ మీకు పద్దెనిమిది పర్సెంట్ మాత్రమే పడాలి. సో ఇలా మీరు కన్జ్యూమర్స్ తరఫు నుంచి నేను ఇచ్చినటువంటి సలహా ఇది. So all the best. అందరికీ నమస్కారం. మరొకసారి విన్నందుకు ధన్యవాదాలు. జిఎస్టీ మీద నేను ఇంతకుముందు రెండు వీడియోలు చేశాను. ఒకటి జిఎస్టీ ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఎవరు చేసుకోవాలి అనేది చేశాను. నెక్స్ట్ వీడియో, నెక్స్ట్ అంటే జిఎస్టీ మీద చేయబోయే వీడియోలో నేను ఇన్పుట్ ట్యాక్స్ గురించి కూడా చెప్తానండి. అది చెప్పి అది త్వరలో అది కూడా ప్రజెంట్ చేస్తాను. ఇది జిఎస్టీ గురించి కొత్త విధానం. అది ఎంత హైప్ చేసుకొని మనం అడ్వర్టైజ్మెంట్ చేసుకున్న స్థూలంగా నేను చెప్పిన అంశాలు మీకు అర్థమయ్యే ఉంటాయి. మ్యాక్సిమం కన్జ్యూమర్ గూడ్స్ అన్నీ ఫైవ్ పర్సెంట్లోకి వచ్చినాయి, కన్జ్యూమర్ డ్యూరబుల్స్ అన్నీ పద్దెనిమిది పర్సెంట్లోకి వచ్చినాయి, సిన్ గూడ్స్ అయినటువంటి హై ఎండ్ కార్సు, సిగరెట్స్, ఆల్కహాలు ఇలాంటి ఐటమ్స్ అన్నీ కూడా నలభై శాతానికి తీసుకెళ్లారు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. మీరు ఒక షాపుకి కానీ ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ఇది పాత రేటు కొన్నామండి, పాత రేటులోనే అమ్మాలి మేము అని ఆర్గ్యుమెంట్ చేస్తారు. అది ఆర్గ్యుమెంట్ వ్యాలిడ్ కాదు. అది ఆర్గ్యూ చేయండి మీరు కూడా, మాకు కొత్త రేట్లోనే ఇవ్వాలి, మీరు ఫైవ్ పర్సెంట్లో జిఎస్టీ ఛార్జ్ చేయాలి, పాత రేట్లో నుంచి మైనస్ చేయాలి మీరు ఆ పా ట్యాక్స్ డిఫరెన్సు అని గట్టిగా వాదించండి. ఇవ్వకపోతే యాంటీ ప్రాఫిటీరింగ్ అని డిపార్ట్మెంట్ ఉంటుంది, వాళ్ళు కంప్లైంట్ చేయండి ఆ షాప్ మీద కానీ ఆ సూపర్ బజార్స్ మీద కానీ. Thank you very much విన్నందుకు. ఈ టిప్స్ని పాటించండి. మనకు జిఎస్టీ బెనిఫిట్ వ్యాపారులందరూ పాస్ ఆన్ చేసేలాగా చూసుకోండి. Thank you.